నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ప్రాక్టీసింగ్ advocate గౌరవ supreme court chief justice bench పైన తన చెప్పును వీసిన సంఘటన చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది సుప్రీంకోర్టు. అతనిపై criminal contempt court proceedings initiate చేయడం జరిగింది. సదరు advocate పైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని బార్ అసోసియేషన్ మెంబర్స్ కోర్టులో చెప్పడం జరిగింది. ఇంకొకసారి ఈ విధంగా చేయకుండా చాలా సీరియస్గా సదరు advocate పైన యాక్షన్ తీసుకోవాలని అందరూ అనడం జరిగింది. ఈవెన్ జార్ఖండ్ హైకోర్టులో కూడా ఒక contempt of court proceedings initiate చేయడం జరిగింది. కారణం, అతను న్యాయమూర్తుల పైన గట్టిగా అరిచినందుకు. ఇట్లా అరిచిన సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగింది. జార్ఖండ్ high court full court chief justice Tarlok Singh Chauhan, justice Sajid Narayana ప్రసాద్తో పాటు ఇంకా ఐదుగురు జడ్జిలు కూడా ఇట్లా contempt of court proceedings initiate చేయడం జరిగింది. ప్రతి వాళ్ళకి ఇది హాబీ అయిపోయింది న్యాయమూర్తుల పైన ఇట్లా అనడం. కాబట్టి ఇంకొకసారి ఎవరు ఈ విధంగా చేయకుండా contempt of court proceedings initiate చేయాలని అందరూ అనుకుంటున్నారు.